ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రక్తము చిక్కగా ఉండటం అనేది రక్తం రక్తనాళాల్లో ప్రయాణించడానికి కొంచెం ఆటంకం కలుగుతూ ఉంటుంది. రక్తం ఎంత పల్చగా ఉంటే రక్తనాళాలు అంత సులభంగా ప్రయాణించడానికి అవకాశం కలుగుతుంది. చిక్కగా ఉన్న రక్తాన్ని గుండె పంపు చేయాలంటే కొంచెం ఎక్కువ అవస్థపడాలి. పల్చగా ఉండే రక్తాన్ని పంపు చేయాలంటే గుండె కాస్త భారం తగ్గుతుంది. చూడండి, మంచినీళ్ళని మోటార్ తోడటం ఈజీ, కానీ బురద నీళ్ళని తోడాలంటే లోడ్ ఎక్కువ పడుతుంది చిక్కగా ఉండటం వల్ల. అందుకని రక్తం పల్చగా ఉంటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి Blood థిన్నర్స్ని సహజంగా కాస్త కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, లిపిడ్ ప్రొఫైల్స్ ఇట్లా తేడాలు ఉన్నవారికి, హెరిడిటరీ heart కంప్లైంట్స్ ఉన్నవారికి, కంప్లైంట్స్ వచ్చిన వారికి, అలాగే గుండె జబ్బులు హెరిడిటరీగా వచ్చే రిస్క్ ఉన్నవారికి, ఇలాంటి వారందరికీ Blood థిన్నర్స్ని ఈ రోజుల్లో ముందు నుంచి వాడుకుంటే మంచిదని ప్రికాషనరీగా డాక్టర్లు ఇస్తున్నారు. అందుకని ఇరవై పాతికేళ్ళు ముప్పై ఏళ్ళ వయసు నుంచే అందరూ Blood థిన్నర్స్ని రెగ్యులర్గా ఇక ఆహారంతో పాటు కంపల్సరీ తీసుకోవటం, ఏదో మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ తీసుకున్నట్టుగా తీసుకుంటున్నారు Blood థిన్నర్స్ని. మరి న్యాచురల్గా Blood Thinner అనేవి అసలు ఉండవా? రక్తం పల్చగా చేయటానికి మెడిసిన్స్ కాకుండా ప్రకృతి ప్రసాదించిన ఏమైనా ఉంటాయా అంటే పంచరత్నాలు ఉన్నాయి. ప్రకృతి ప్రసాదించే న్యాచురల్ Blood Thinners అవి. అవి ఏమిటి అనే విషయానికి వస్తే మనందరి ఇళ్లల్లో ఉన్నాయి, ప్రత్యేకంగా ఏం కొనుక్కోక్కర్లేదు. కానీ మనకు కొంచెం అవగాహన లేక వాడే తీరు మంచిది కాక ఇవి మన మీద సరిగా పనిచేయట్లేదు అనిపిస్తుంది. మనందరి ఇళ్లల్లో ఉండే ఐదు పంచరత్నాలు ఏమిటో తెలుసా? ఒకటి అల్లము, రెండు వెల్లుల్లి, మూడు పసుపు, నాలుగు దాల్చిన చెక్క, ఐదు విటమిన్ ఈ ఎక్కువగా ఉండే కొంచెం పుచ్చగింజలు, పిస్తా పప్పులు, జీడిపప్పులు కొన్ని ఇట్లాంటివి అన్నమాట. ఈ ఐదు Blood థిన్నర్స్గా బాగా పనికొస్తున్నాయి న్యాచురల్గా. సైంటిఫిక్గా చాలామంది మీద స్టడీ చేసి ఆరేడు రోజుల్లోనే రక్తం పలచపడుతున్నదని కూడా రుజువైనవి ఉన్నాయి. అందుకని ఈ ఐదుటి గురించి ఏమి ఫలితాలు వస్తాయి, ఎందుకు రక్తం గడ్డగట్టదు, చిక్కపడదు ఈ ఐదుటిని వాడుకోవటం వల్ల? ఐదుట్లో ఏది వాడినా ఫలితం ఉంటుంది. మరి ఒక్కొక్క దాని గురించి ఆలోచిద్దాం. ముందుగా అల్లము గురించి. అల్లములో ప్రధానంగా ఉండే కెమికల్ కాంపౌండ్ జింజరాల్స్ అనేవి ఉంటాయి, ఫినాల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఇవి రెండు ఏం చేస్తాయంటే మన రక్తంలో ఉండే ప్లేట్లెట్స్ అన్నీ దగ్గరకొచ్చి అవన్నీ పేరుకోవాలని అంటుకోవటానికి కూడా ఒక హార్మోన్ కావాలి, థ్రాంబాక్సేజ్. ఈ థ్రాంబాక్సేజ్ అనే దాన్ని ఉత్పత్తిని తగ్గించేయటానికి జింజర్ ఉపయోగపడుతుంది అన్నమాట. అందులో ఉండే కెమికల్ జింజరాల్స్ అనేవి ఈ థ్రాంబాక్సేజ్ అనేది ఉత్పత్తి అవ్వకపోతే దాన్ని ఎంత తగ్గించేస్తే రక్తం చిక్కపట్టడం, గడ్డగట్టడం అంతా తగ్గిపోతుంది అన్నమాట. అందుకని అల్లం ఇట్లా వాడుకోవటం వల్ల ఈ ఫలితం కనపడుతుంది.
మామూలుగా మన అల్లాన్ని నూరేసేసి మసాలా చేసేసి అల్లం పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి రెడీమేడ్ అల్లం పేస్ట్ కొనుక్కుని కొంతమంది ఫ్రిడ్జ్లో నెలల తరబడి వాడుకుంటుంటారు. కొంతమంది ఏంటంటే రోజు పని లేకుండా వారానికి ఒకసారి అల్లం పేస్ట్ అట్లా పెట్టి వాడుకుంటుంటారు. ఈ అల్లం పేస్ట్ని నూనె మరిగిన తర్వాత అందులో వేసేస్తుంటారు. ఇలా వేసినప్పుడు ఈ ప్రాపర్టీస్ మొత్తం పోతాయి. Blood Thinner గా అల్లం అప్పుడు పనికి రాదు. కాబట్టి అలా వెయ్యొద్దు. అల్లాన్ని కూర ఉడికేటప్పుడు దాంట్లో అల్లం ముక్కలు లేకపోతే నూరేసిన తురుముని లేకపోతే అల్లం పేస్ట్ని కానీ అప్పుడు వేయండి. డైరెక్ట్గా నూనె మరిగేటప్పుడు వేస్తే ఆ medicinal properties, anti oxidants damage అవుతాయి అన్నమాట. అలా వేసుకుంటే ఈ ఫలితం వస్తుంది. లేదా అల్లం టీగా ఎప్పుడన్నా మీరు తాగారనుకోండి, ఇంత అల్లం ముక్కలేసి నీళ్ళలో మరిగించి అట్లా తాగారనుకోండి, డైరెక్ట్ బెనిఫిట్ బాగా వస్తుంది. Blood Thinner గా ఇది పనికిరావడానికి ఇది ఒక రీజన్. ఇక రెండవది పసుపు, న్యాచురల్ Blood Thinner ఇది. ఇందులో కర్క్యూమిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఈ కర్క్యూమిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఏంటంటే ప్లేట్లెట్స్ అంటుకోవటానికి కావాల్సిన థ్రాంబిన్ని, ఇతర ఫ్యాక్టర్స్ని తగ్గించేస్తుంది అనమాట. ఈ లివర్ నుంచి ప్రొడ్యూస్ అవుతాయి థ్రాంబిన్. వీటిని ప్రొడ్యూస్ కాకుండా లివర్లోనే ప్రొడక్షన్ ఆపేసి తగ్గించేసేసి రక్తం గడ్డగట్టకుండా చిక్కబడకుండా చేయటానికి ఇది పసుపు బాగా పనికొస్తున్నదని నూట నలభై నాలుగు మంది గుండె జబ్బులతో బాధపడే పేషెంట్స్ని తీసుకుని వాళ్ళకి పసుపుని రోజు ఐదు నుంచి పది గ్రాముల మధ్యలో చిటికెడంతా అట్లా పసుపునిచ్చి చూశారు. వీళ్ళకి Blood న్యాచురల్గా తిన్నగా అయిపోయింది, పల్చగా అయిపోయింది, మందులు లేకుండా. అంటే heart పేషెంట్స్ మీద డైరెక్ట్గా చూశారు కాబట్టి ఇమీడియట్గా ఎఫెక్ట్ కనపడుతున్నదని పసుపు ఇట్లా న్యాచురల్ Blood Thinner అని కొరియా దేశం వారు పసుపు న్యాచురల్ Blood Thinner అని ఇట్లా నిరూపించారు heart పేషెంట్స్ మీద చేసి. ఇక మూడోది వెల్లుల్లి, గార్లిక్. ఇది న్యాచురల్ Blood Thinner. అందరూ వెల్లుల్లిపాయ తింటే రక్తం పలచగా ఉంటుంది, గుండెకి మంచిదని అంటాం, అందరికీ తెలిసిన విషయమే. ఇది సైంటిఫిక్గా అసలు ఎట్లా రుజువైందనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఐదు వందల యాభై మూడు మందికి ఉదయం వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు నాలుగు, సాయంకాల పూట వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు, ఇట్లా ఏడు రోజుల పాటు ఇచ్చారు. ఏడు రోజుల తర్వాత Blood టెస్ట్లు మళ్ళీ తీశారు. అంటే లిపిడ్ ప్రొఫైల్ అంటే L D L, H D L, V L D L, total cholesterol ఇవన్నీ ఉంటాయి కదా లిపిడ్ ప్రొఫైల్స్. ముందు తీశారు, ఏడు రోజులు వెల్లుల్లి పెట్టాక తీశారు. సెవెన్ డేస్లోనే ఈ లిపిడ్స్ తగ్గాయి. కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ లాంటివి, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి తగ్గినాయి అనుకోండి, రక్తం పలచగవుతుంది. ఈ ఎల్డిఎల్ లాంటివి, ట్రైగ్లిజరైడ్స్ లాంటివి, ట్రైగ్లిజరైడ్స్ పెరిగే కొద్దీ రక్తం చిక్కగా బురదలాగా మారుతుంది. అవి ఎంత తగ్గితే రక్తం అంత పలచబడుతుంది. అందుకని గార్లిక్ అనేది లిపిడ్స్ని కంట్రోల్ చేస్తున్నది. లివర్లోనే ఆ లిపిడ్స్ని ప్రొడక్షన్ ఎక్కువ జరగకుండా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ పెరగకుండా కంట్రోల్ చేయడానికి ఇట్లా లివర్లో చేంజెస్ తీసుకొస్తున్నది వెల్లుల్లని ఆస్ట్రేలియా దేశం వారు ఇట్లా ఐదు వందల యాభై మూడు మంది మీద చేసి ఈ వెల్లుల్లిలో ఉండే అలిసిన్ అనే కెమికల్ కాంపౌండ్ లివర్లో లిపిడ్స్ని ఇట్లా కంట్రోల్ చేస్తున్నదని వాళ్ళు సైంటిఫిక్గా రుజువు చేశారన్నమాట. ఇక నాలుగవది దాల్చిన చెక్క. ఇందులో కౌమారిన్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇదేం చేస్తున్నదంటే రక్తము గడ్డకట్టడానికి, చిక్కబట్టడానికి కారణమయ్యే ఎంజైమ్స్ అన్నిటినీ కంట్రోల్లో ఉంచి, అలాగే హార్మోన్స్ను కూడా తగ్గించేసేసి క్లాటింగ్ని, రక్తం చిక్కపట్టాన్ని ఆపుతున్నదని. ఇది ఎలుకలపైన పరిశోధన చేసి సినామన్ అంటే దాల్చిన చెక్క బాగా అంత ఉపయోగపడుతున్నదని నిరూపించడం జరిగిందనమాట. ఇక ఐదవది విటమిన్ ఈ. విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉంటే, మనకు సరిపడా అందుతుంటే ఇది రక్తం గడ్డగట్టకుండా చిక్కబడకుండా కంట్రోల్ చేస్తుంది అనేది ఉంది. ఇది లివర్లోనే Blood క్లాటింగ్కి కావలసిన వాటిని ప్రొడక్షన్ చేయకుండా పదిహేడు రకాల ఫ్యాక్టర్స్ కావాలి రక్తం చిక్కబడాలన్నా గడ్డగట్టాలంటే. ఈ పదిహేడుటిని కాస్త కంట్రోల్ చేయటానికి విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతున్నది అన్నారు. మరి విటమిన్ ఈ ఎందులో ఎక్కువ ఉంటుందంటే బాగా అందరికీ అందుబాటులో ఉండే నెంబర్ వన్ బెస్ట్ ఫుడ్ పొద్దుతిరుగుడు గింజలు. పొద్దుతిరుగుడు పప్పు అమ్ముతారు మార్కెట్లో. అందులో ముప్పై ఐదు మిల్లీగ్రాములు విటమిన్ ఈ ఉంటుంది వంద గ్రాములు తీసుకుంటే. మామూలుగా పదిహేను మిల్లీగ్రాములు చాలు మనకి, కానీ ఇందులో ముప్పై ఐదు ఉంటుంది. అట్లాగే పిస్తా పప్పుల్లో ముప్పై మూడు ముప్పై నాలుగు మిల్లీగ్రాముల విటమిన్ ఈ ఉంది సెకండ్ తీసుకుంటే. థర్డ్ తీసుకుంటే బాదం పప్పులు ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములు విటమిన్ ఈ ఉంటుంది. ఈ మూడు బాగా విటమిన్ ఈ ఎక్కువ ఉన్న ఆహారాలు. ఇలాంటి నట్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల రక్తం పల్చగా ఉంటుంది, గుండెకు మంచిది. రక్తం గడ్డలు కట్టి బ్రెయిన్ స్ట్రోక్స్, పక్షవాతాలు కానీ గుండె జబ్బులు రాకుండా రక్షించడానికి ఇవి ఐదు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రోజుల్లో ఇరవై పాతిక ముప్పై ఏళ్ళకే గుండె జబ్బులు వచ్చి అకారణంగా జనాలు చచ్చిపోతున్నారు, పిల్లలు కూడా. అందుకని వందకి అరవై శాతం మంది పైగా గుండె జబ్బులతో ఇబ్బంది పడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే. మరి ఇలాంటి రిస్కుల నుంచి రక్షించడానికి రక్తం పల్చగా ఉండే న్యాచురల్ Blood Thinners లాగా ఐదు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.